బీజేపీ ఎంపీ Kangana Ranaut చెంప చెళ్లుమనిపించి సస్పెన్షన్కు గురైన సిఐఎస్ఎఫ్ మహిళా కానిస్టేబుల్ కుల్వీందర్ కౌర్కు ప్రముఖ Bollywood singer, music director Vishal Dadlani అండగా నిలిచారు. ఆమెకు మరో జాబ్ ఇచ్చేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఇన్స్టా వేదికగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన తాను హింసను ఎప్పుడూ ఆమోదించనని, కానీ మహిళా కానిస్టేబుల్ చర్యను అర్థం చేసుకోగలనని పేర్కొన్నారు. సిఐఎస్ఎఫ్ ఆమెపై ఎటువంటి చర్యలు తీసుకున్నా తాను కుల్వీందర్కు మరో జాబ్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని జై హింద్, జై జవాన్, జై కిసాన్ అంటూ ఇన్స్టాలో వ్యాఖ్యానించారు. పంజాబ్ రైతుల నిరసనలపై కంగనా వ్యాఖ్యలకు భగ్గుమన్న కుల్వీందర్ కౌర్ ఎంపీపై చేయి చేసుకున్నారు. చండీగఢ్ ఎయిర్పోర్ట్లో జూన్ 6న ఈ ఘటన జరిగింది. సెక్యూరిటీ చెక్ తర్వాత బోర్డింగ్ పాయింట్ వైపు వెళ్లబోతోన్న కంగనాపై మహిళా కానిస్టేబుల్ చేయి చేసుకున్నారు. ఈ ఘటనతో సిఐఎస్ఎఫ్ కుల్వీందర్పై సస్పెన్షన్ వేటు వేసింది. మరోవైపు ఢిల్లీ ఎయిర్పోర్ట్కు చేరుకున్న వెంటనే Kangana Ranaut మహిళా కానిస్టేబుల్పై ఫిర్యాదు చేశారు. రైతులు 100 రూపాయలు తీసుకుని నిరసనల్లో పాల్గొన్నారని కంగనా అన్నారు. ఆమె ఇలా ఎలా అనగలిగారు? ఆ నిరసనల్లో తన తల్లి కూడా పాల్గొన్నారని కుల్వీందర్ కౌర్ వివరించారు.